గాయత్రి విద్యానికేతన్లో సోచ్ ఫౌండేషన్ వారి సంగీత విభావరి. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో ఈరోజు ఇంట్రాడ్ సోచ్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో అంధులైన కళాకారులచే సంగీత విభావరి నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల యొక్క గొప్పదనం గురించి పాడిన పాటలు, ఆస్కార్ అవార్డు పొందిన నాటు నాటు పాట, అలాగే బుల్లెట్ బండి పాట వింటూ విద్యార్థులంతా ఉత్సాహంగా కేరింతలు కొడుతూ చప్పట్లతో కళాకారులకి ప్రోత్సాహం అందించారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల కరెస్పాండెంట్ అల్లంకి రజనీ శ్రీనివాస్ మాట్లాడుతూ, అన్ని అవయవాలు సరిగ్గా ఉండి కూడా ఏదైనా పని చేయడానికి ధైర్యం లేక వెనుకడుగు వేసే మనకన్నా చూపు లేకపోయినా తమకున్న ఆత్మవిశ్వాసంతో వైకల్యాన్ని జయించి తమ కళల్ని నలుగురికి ప్రదర్శిస్తున్న కళాకారులు అభినందనీయులు అని అన్నారు. అలాగే గత 28 సంవత్సరాలుగా అనాథలు, అంధుల సంక్షేమం కోసం పనిచేస్తున్న ఇట్రాడ్ సోచ్ సంస్థ కృషిని అభినందనీయమని అభినందిస్తూ వారి కోసం మనందరం తోచిన సహాయం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ విజయ్, రజియుద్దీన్, నవీన్, శ్రవంతి, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
సో మీరు మళ్ళీ ఈ ఫామ్స్ ఎప్పుడు రిటర్న్ చేయాలంటే 14th రోజు. ఎప్పుడు ఇవ్వాలి? సో ఎవరికి రిటర్న్ చేయాలంటే ఈ పాంప్లెట్తో పాటు మీ యొక్క కాంట్రిబ్యూషన్.
అంటే ఒక 5 నిమిషాల కరెంటు పోయి చీకటైతేనే ఎంతో ఆగమాగం అవుతూ ఉంటారు, భయపడుతుంటారు, అసలు ఏమీ చేయలేక అలాగే స్తబ్దుగా ఉండిపోతారు. అలాంటిది జీవితం అంతా చీకటిలోనే గడుపుతున్నారు. బట్ వాళ్ళ కాన్ఫిడెన్స్కి, వాళ్ళ ధైర్యానికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఈనాటి ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా అన్నీ మంచిగా ఉండి కూడా ఉచితానికి అని చెప్పేసి అలవాటు పడిపోయి మోసం చేసి బ్రతుకుతూ ఒకరిని మోసగిస్తూ బ్రతుకుతున్నారు. బట్ అలాంటిది వీళ్ళు ఎంత ఆత్మవిశ్వాసంతో, ఆత్మస్థైర్యంతో వాళ్ళు బ్రతుకుతూ వాళ్ళ లాంటి ఇంకో నలుగురికి కూడా వాళ్ళు జీవితాన్ని ఇస్తున్నారు. వాళ్ళు చాలా చాలా గొప్ప వాళ్ళు. ఒకసారి మన గాయత్రి విద్యానికేతన్ తరఫున మనస్ఫూర్తిగా వాళ్ళకి క్లాప్స్. Give.
మేము, మా టీచర్లు, మా చిన్నారులు అందరం కూడా మాకు చేతనైన సహాయం చేస్తామని తెలియజేస్తున్నామండి. కానీ ఎవ్రీథింగ్ మాలో కాన్ఫిడెన్స్ నింపుతుంది. మిమ్మల్ని చూసి మేము చాలా నేర్చుకోవాలని మాకు అనిపిస్తుందండి. మిమ్మల్ని చూస్తుంటే మాకు ఉత్తేజంగా అనిపిస్తుంది. అంటే ఏమీ చూడలేని వాళ్ళే ఇంత చేస్తున్నారు, వాళ్ళు బ్రతుకుతూ ఇంకో నలుగురిని బ్రతికిస్తున్నారు కదా, మనం ఎందుకు చేయలేము అని చెప్పేసి మాకు అనిపిస్తుందండి. సో మాకు చేతనైన సహాయం తప్పకుండా చేస్తామని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. మీకు అంతా మంచి జరగాలని, మీకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నమస్కారం అండి, నా పేరు వెంకటేష్. సో ఈరోజు నాతో పాటు మా మిత్రులంతా కలిసి గాయత్రి విద్యానికేతన్ స్కూల్లో ఒక మ్యూజికల్ కాన్సర్ట్ చేయడం జరిగింది. సో ఈ మ్యూజికల్ కాన్సర్ట్ ఎందుకు చేశామంటే పంజాగుట్ట శ్రీనగర్ కాలనీ హైదరాబాద్లో ఉన్నటువంటి సోచ్ ఫౌండేషన్ కోసం చేశామండి. ఈ సోచ్ ఫౌండేషన్ ఏం చేస్తుందంటే మాలాంటి వారి కోసం ఎడ్యుకేషన్, అలాగే కంప్యూటర్ ట్రైనింగ్, అలాగే ఫుడ్ అండ్ అకామిడేషన్, మాతో పాటు అమ్మా నాన్న లేనటువంటి అనాథల కోసం కూడా వొకేషనల్ కోర్సెస్, అలాగే ఫుడ్ అండ్ అకామిడేషన్ వారికి కూడా మాతో పాటు సేవలు అందిస్తుంది. సో ఈ సేవలు గత 28 సంవత్సరాలుగా అందుతున్నాయి. సో ఈ సేవలన్నీ కొనసాగుతున్నాయి అంటే కారణం ఎంతోమంది సహాయ సహకారాలు మాత్రమే. సో మేము మాతో పాటు చదువు ఇవే కాకుండా ఒక కొత్త ప్రాజెక్ట్ అనుకున్నామండి. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ భారతదేశంలో లేదు. అదేంటంటే old age home for the blind. So మనకు కామన్గా ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటాయి, కానీ మాలాంటి వారి కోసం ఓల్డ్ ఏజ్లో ఆశ్రమం ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. సో అందుకనే ఆ ప్రాజెక్ట్ కోసం మేము ఈరోజు ఒక మ్యూజికల్ కాన్సర్ట్ చేయడం జరిగింది. సో మేమందరం చదువుకున్నాము. చదువుకున్నప్పటికీ ఈ కాన్సర్ట్ ఎందుకు చేస్తున్నాము అంటే, సో మాలాంటి వారు అంటే మాలాంటి వారు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వారంతా ఇబ్బంది పడకూడదని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామండి. ఈ కార్యక్రమాలు చేయడం ద్వారా మాకేమొస్తుందంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లల ద్వారా వచ్చినటువంటి సహాయ సహకారాలు, ఈ సహాయ సహకారాలు అక్కడ మనం ఏదైతే ఓల్డేజ్ హోమ్ అనుకున్నామో ఆ యొక్క ఓల్డేజ్ హోమ్కి ఉపయోగిస్తున్నాము. సో మా చదువుతో పాటు ఈ కార్యక్రమం చేయడం ద్వారా ఎంతోమంది బాగుపడతారని మా అందరికీ ఆశ. సో మీరందరూ మాకు బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో మ్యూజికల్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఫౌండేషన్ అంధులు మరియు అనాథలైన పిల్లల కోసం ఈ ఫౌండేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళ ఫౌండేషన్కి ఫండ్ రైజింగ్ కోసం. సో వాళ్ళకున్న టాలెంట్ ద్వారా వాళ్ళ టాలెంట్ని పిల్లలకి పరిచయం చేసి చూపించి, సో వాళ్ళ ఫౌండేషన్కి వాళ్ళు సహాయం చేయమని కోరడం జరుగుతుందండి. సో ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని అంటారు కదా. పిల్లలకి చిన్నప్పటి నుండే అందరినీ కూడా ఆదరించడం, సహాయం చేయడం అలవాటు చేయాలనే ఉద్దేశంతోనే, వాళ్ళకు సహాయం చేద్దామనే ఉద్దేశంతోనే ఈరోజు మేము మా స్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళ ఆర్గనైజేషన్కి మనం ఫండ్ రేజ్ చేయగలుగుతామండి. వాళ్ళ ఆర్గనైజేషన్ యొక్క వివరాలతో పిల్లలు ఎవరైనా మీ దగ్గరికి వస్తే మీకు తోచినంత సహాయం చేసి సోచ్ ఫౌండేషన్ వారిని ఆదరించగలరని కోరుతున్నాము.
Okay madam.
ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. దూరమెంతో ఉందని దిగులు పడకు నేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంతో ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దేవుల్లో ఆనంద నిధి ఉన్నది. కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
చెమట నీరు మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. పిడికిలి బిగించగా చేతి గీత మార్చుకో. మారిపోని కథలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతలు బ్రహ్మే రాస్తాడు. నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి.
మా ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, మా అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరించగా, మా సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకు ఆది నువ్వు కావాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఎదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.